అపర్ణ ఘాట్ ని ఆనుకొని ఉన్న మార్కెట్లో ఉంటుంది మోతీలాల్ ఓరా స్వీట్స్ దుకాన్ అక్కడ నుంచి ఘాట్ మొత్తం కనిపిస్తుంటుంది ఆ మెట్ల మీద కూర్చొని వచ్చి పోయి ఆడవాళ్ళని చూడడం లేని వినోదం గంటకో టీ చెప్తే చాలు ముప్పావలా ఉంటే సరిపోతుంది ఒకటి నలుగురికి ఒకటే టీ ఆ రోజు వసుమతి డాన్స్ క్లాస్కి రాలేదు అందరం అక్కడ సమావేశమయ్యాం హిట్లర్ ఆఫీసులో పోలాండ్ మీద యుద్ధం ప్రకటించే ముందు కూడా అంత సైలెన్స్ ఉంటుందనుకోను మా అమ్మమ్మ వాళ్ళ చిన్నమా చనిపోయాడు వసుమతి వచ్చింది నా ఫస్ట్ టైం పాడగడుతున్నా బట్టలు దండం కంటే కొంచెం గట్టిగా కట్టాలంతే ఎందుకంటే బట్టల కంటే అవి వేసుకునే మనిషి కొంచెం బరువు ఎక్కుంటాడు కదా పో అక్క పోయిన మనం పోతాం ఏంటి కాఫీ పోయిన రా ఇవి నోదార్చి ఓదార్చిన గొంతుండి పోతున్నాయి నాకు ఇలాంటివి ఇష్టం ఉండదు ఆయనకి అంతే తల్లి టీలు కాఫీలు అస్సలు పడేవి కాదు ఊరుకోవే అక్క డెబ్బై ఏడు బతికేడు ఇంకా ఉండి ఎవరికి ఉపయోగం మందుల షాప్ వాళ్ళకైనా డాక్టర్లకి తప్ప ఇవన్నీ మా ఇంట్లో వాళ్ళకి తెలిస్తే బాగోదు ఆయన కూడా అంతే తల్లి ఎవరికీ తెలియకూడదు తెలియకూడదు అని రోగాన్ని దాచిపెట్టి దాచిపెట్టి పోయాడే అమ్మ రాత్రి కూడా కంది పచ్చడి చేయమని నూనె వేసుకొని ఇంత పచ్చడి తిన్నాడే మహారాజు అంత తినే అరక్కపోయాడు ఇలాంటివి చేస్తే మా వాళ్ళు నా చదువు మానిపించేస్తారు దయచేసి నా వెనుకాల పడడం మానేయండి ఎప్పుడు శాంత శాంత అంటూ నా కొంగు పట్టుకుని జరిగేవారు బతుకుండగా ఒక్కరోజైనా నిండా భోజనం పెట్టావా బావకే చికెన్ తింటానంటే వేడి చేస్తుంది అనే దానివి మటన్ అంటే అరగదనే దానివి చేపలు అంటే ముళ్ళు ఉంటాయనే దానివి పత్తళ్ళు తిని తిని అలసరొచ్చిపోయాడు కనీసం పదో రోజునైనా పది మందికి గట్టిగా భోజనం అట్టు బావ ఆత్మ శాంతిస్తుంది అలాగే ఎదవక్క చర్య ఎక్కువైపోయింది ఏడవాళ్ళతో కూర్చుంటే ఏ పని తగినవరు

మిమ్మల్ని బాధ పెట్టినందుకు క్షమించండి ఎప్పుడు మీ వెంట తిరిగడం మీ డాన్స్ క్లాస్ దగ్గరికి రాను చదువు ఆపక్కర్లేదు బాగా చదవండి పరీక్షలు బాగా రాయండి వచ్చి నేను పెళ్లి చేసుకుంటా అమ్మాయి పేరు తప్ప ఇంకేం తెలీదు అలవాట్లు ఇస్తా అభిప్రాయాలు ఏమి లేకుండా పెళ్ళ ఇట్స్ అ బిగ్ నోన్ మీ రెండేళ్లు తెలుసుకొని నువ్వేం ఆఫ్ సెంటాఫ్ వచ్చావు కుదరలేదు వదిలేసాం అంతే నచ్చలేదు వదిలేశాను కరెక్ట్ కుదరలేదు వదిలేశాను కన్వీనియన్స్ పొగరు ఓకే పొగరే అంటే అది తప్పేండి అంటే ప్రేమిస్తే పెళ్లి చేసుకోవాలి ఉందా మా ఇంక వేరే ఆప్షన్స్ ఏమి ఉండవా ఉంటాయి అప్పట్లో ఇంకేం లేవు పెళ్ళే ప్రాబ్లం ఆఫ్ యువర్ జనరేషన్ సార్ కాన్ హెల్ప్ బ్యాక్ ఇప్పుడు దీన్ని కానీ పెళ్లి చేసుకున్నంత తేలిక వదిలేదా ఎంత కంపై అయిపోయిందో తెలుసా ఇంత ఈజీగా బాగా చెప్పే తాడ తీసేసి ఉండేది ఎల్లమే మెయింటెనెన్స్ ప్రాఫిట్ లాస్ నా ఇన్కమ్ నా లాస్ట్ లాస్ చూసి నాకైనా ఎక్స్పెండిచర్ మట్టి మసాన్ అన్ని కలిపి నా చేత కట్టి తాడు తెంపేసేది పెళ్లి చేసుకోలేదు కాబట్టి అలా పువ్వులు వావ్ సో క్యూట్ అని ముందు పెట్టి వెళ్ళిపోయింది యా సర్జీ చెప్పనా మా టైంలో పెళ్ళంటే పందిళ్ళు తలంబరాలు ఇప్పుడు పెళ్ళంటే అగ్రిమెంట్లు లాయర్లు వాడికి ఇది ఉంది నీకు ఇది ఉంది అదే తేడా మీ ఇద్దరికి చెప్పండి సర్జీ అర్జున్ గాడి గొప్పతనం ఏంటంటే పెళ్లి చేసుకుంటానని ఆ అమ్మాయికి అక్కడే కారులో ఉన్న వాళ్ళ నాన్నకి చెప్పాడు సర్జీ గొడవ అదంతా తెలియదు కానీ ఆ అమ్మాయిని కాలేజ్ మాన్పించి వేరే ఊరు పంపేశాడు ఎన్నిసార్లు కలిసి కలిసినా వెళ్ళిపోయే ముందు చివరిసారి చూడడం నిజంగా స్పెషల్గా ఉంటుంది ఇంకో పది నిమిషాల తర్వాత నేను నీతో మాట్లాడాలంటే ఇంటర్నేషనల్ కాల్ అవుతుంది తెలుసా నువ్వు చదివేది ఆర్ట్స్ నీ కామర్స్ వర్క్ అవుట్ మికి నువ్వు చాలా స్టైల్ గా ఉంటుందనుకుని ఎప్పుడు పెట్టుకు తిరుగుతుంటావే నీ డాగ్ గ్లాసెస్ ఎవరికన్నా ఇచ్చేసే సెవెంటీస్ లో విలన్ లా ఉంటావు చూసావా నువ్వు బ్రేక్అప్ అవగానే ఎంత ఫుల్ ఫ్లో నిజాలు చెప్పేస్తావు నువ్వు ఇంప్రెస్ చేయడానికి ట్రై చేయకపోతే బాగుంటావు నేను అలాగే పడ్డాను ట్రై చేయకుండా ఉంటా అలాగే నేను చేశాను కదా నీకు తెలుసుందా అవుతుల తెలియకు అన్ని లోపల దాచేసి ఉంది ఎలా తెలుస్తే పద్ధతి మార్చుకో ఇంకా నీ ఐప్యాడ్ సాంగ్స్ మొత్తం డిలీట్ చేసే కుదరకపోతే అట్లాంటిక్ లో పడాయి చాలా భయంకరమైన పాటలు అది టెర్రరిస్ట్ ని టార్చర్ చేయడానికి వాడచ్చు వాటిని మై గాడ్ మికీ అదో ఇంకో విషయం పప్ కిల్లు డ్రింక్ చేయి డ్రింక్ చేస్తే నువ్వు ఈజీగా ఎవరికో ఒకటి పడిపోతావు అందరూ నాలుగు వాళ్ళు మంచి వాళ్ళు ఉంటారు కదా అడ్వాంటేజ్ చేస్తున్నారు అందుకని నువ్వు అడ్వాంటేజ్ తీసుకోవాలని నేను అలా యాక్ట్ అమ్మ రాక్షసి నువ్వు మాత్రం అలా నవ్వకేతలే నేను నవ్వు చూసే పడిపోయాను నేను నైట్ టైం టెన్ థౌసండ్ వాట్స్ బల్బ్ వెలిగిస్తే ఎంత మెరుపు వస్తో అంత వెలుగు వచ్చేస్తాను నేను చూడగానే మళ్ళీ అంటే వాళ్ళ కాల మామూలు మగల వాళ్ళు ఏమవుతుంది కింద పడి దేనికి చచ్చిపోతాను అయితే నేను మా ప్రొఫెసర్ ని చూసి నవ్వాలి ఆయన గ్రూప్ లో నాకు సీట్ కావాలి నీకు సీట్ ఒక నీకు ఎవరికి ఇస్తాడు బేబ్స్ వాడికి పాస్తాల పాయిజన్ కలిపి చంపేస్తాను మైకేల్ చెప్పాడని చెప్పు చెప్పండిలే మీరా వేర్ ఇస్ మై స్విమ్ సూట్ ఇట్స్ ఇన్ ద కబర్డ్ హే హూ ద స్కిప్ ఇస్ కట్

నునే కూడా గమనించాను. ఎరగని చాలా బాగుంది. ముందు నుంచి ఎలా ఉంది. వాంటని ఫోన్ గడిస్తా అంతేన మాట్లాడేవాడు కదా. నీ కొడుకు వంటి? ఎక్కడం దౌలుకులాడా? సుధీర్. మై ఫాదర్స్ ఫ్రెండ్స్ సన్. హిస్ అ పొలిటిషియన్. మంచుడే. డిన్నర్కి పిలిచాడు ఏం చేయను నన్ను అతను ఇష్టపడుతున్నాడేమో అనిపిస్తుంది నువ్వు కూడా అంతేం లేదు కొంచెం వెళ్ళనా వెళ్ళు తగులుగా తాడ తీసే వాడికి అమ్మాయి అంటే విరక్తి కలిగాలి చేసే విష్ ఆల్ ది బెస్ట్ కానీ నేను నీతో ఏమేం తప్పులు చేశానో అవి మళ్ళీ చేయకూడదు అనుకుంటున్నాను సో నువ్వు నన్ను గైడ్ చేయాలి

హార్ట్లో చిన్న క్రాక్ సర్జీ నిజం చెప్పన చిన్న మంట కూడా స్టార్ట్ అయింది అయినా సుధీర్ గడ్డ తన మూవ్ వెళ్ళిపోతున్నప్పుడు నేను ఇలా మీ ముందు కూర్చున్న బ్లాక్ కాఫీ లో టైం వేస్ట్ చేయడం I'm free. I'm single, ready to mingle. ఈ రోజు నా టెలిఫోన్ మెసేజ్ బాక్స్ బాక్స్తో అమ్మాయిల మెసేజ్ వచ్చి వచ్చి క్రాష్ అయిపో సర్జీ మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ సర్జీ నేను ఎక్కువసేపు దేంట్లో కూడా బాధగా ఉండలేను సర్జీ అమ్మాయి వెళ్ళిపోయినప్పుడు మీ అర్జున్ కూడా ఎలాగో ఉంటాడుగా ఇలా ఎప్పటికీ ఉండడు ఉండలేడు అమ్మాయి వెళ్ళిపోయిన రెండు నెలల్లో నలభై పుస్తకాలు చదివాడు వందకి పైగా మొక్కలు నాటాడు రోజుకి ఏడు మైళ్లు చొప్పున దాదాపు ఐదు వందల మైళ్ళు నడిచాడు అయినా వసుమతి మనసులోంచి వెళ్ళలేదు అందుకే టికెట్ కొనుక్కో అలహాబాద్ రైలికి టైం కనపడి డ్రెస్ గుర్తుందా కలిగి ఉండాలి మీరు భారతరత్న ఇచ్చేయచ్చు ఒక అమ్మాయి కోసం అంత దూరం ట్రావెల్ చేశాడంటే మాలో ఏం చేస్తున్నాడు ఆ మోతిలాల్ మిఠాయి దుకాణాలు మాంచి మైసూర్ బాగా చేస్తున్నాడా వాడి ఇంటెన్సిటీ నీకేం తెలుసయ్యా అలాంటి ప్రేమ జీవితంలో ఒక్కసారి పుడుతుంది ఓకే ఒకసారి మీ వాడు ఒకసారి కానీ నేను ఇప్పుడు పది పదిహేను సార్లు ప్రేమించాను దానికి మీరే ఉండరు అది ప్రేమ కాదు సార్ మరేంటో డిక్షనరీలో అలాంటి ఫీలింగ్స్కి పేరు లింక పెట్టలేదు సర్జీ అమ్మాయి ఎక్కడికి వెళ్తే మనం అక్కడికి వెళ్ళిపోవడం మనమైనా మొబైల్ నెట్వర్క్ లేదంటే హచ్ కుక్క పిల్ల ఒక అమ్మాయిని చూస్తాం మాట్లాడతాం వర్కౌట్ అనేది కలిసి తిరుగుతాం వర్కౌట్ అవ్వలేదనుకోండి అనుకోండి విడిపోతాం మనం ఎవరినో తగులుకుంటాం అమ్మాయి ఇంకెవరినో తగులుకుంటుంది వాడు భుజాలు మీరు చేస్తాడు ముద్దులు పెట్టుకుంటాడు ఇంకా చిన్న డౌట్ అంత దూరం వచ్చాడు అన్నారు కనీసం అక్కడ ఏంటి కాఫీ సొంటి కాఫీ దాగ వచ్చున్నారు కనీసం ముద్దు కూడా పెట్టుకోలేదు ఏ విషయం కూడా ఎందుకు దూరం స్వామి ఇప్పట్లో పెళ్లికి ముందు అన్నీ అయిపోవడం అప్పట్లో లేదు నా మీద నాకున్న గౌరవం నేను జంతువుని కాదు మనిషి నన్న గౌరవం కనీసం ముద్దు పెట్టి రుచి చూసి బాగుందో లేదో చెప్పడానికి ఏం పాయసం కాదు ప్రాణం ఉన్న మనిషి అయినా పెదాలు బాగున్నాయని అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా ఇంకేం చూస్తే అమ్మాయి కరెక్ట్ తెలుస్తుందా కళ్ళు